నా పేరు శ్రీనాథ్, విలేజ్ కమటంగూడెం, మండల్ యాదగిరిగుట్ట, జిల్లా యాదాద్రి భువనగిరి. నేను ఈ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి సార్ వాళ్ళది నేనే ఐదారు సంవత్సరాల నుంచి నేనే దున్నుతున్నా.
ఉమ్. ఉమ్.
ఈసారి నాటు పెట్టిన ఈ సర్కార్ రకం సార్ వాళ్ళు నాటు పెట్టిన కాడ నుంచి మందు కూడా స్ప్రే చేయలేదు.
ఉమ్.
దీనికి స్ప్రే చేయకుండా గింజ సైజు బాగుంది, గింజ లావుగా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మార్కెట్లో కూడా ఈ గింజను చూస్తే సీసీఐ కూడా తొందర పాస్ చేస్తారు. ఇది ఈ గింజ బాగా ఉంది.
ఉమ్. ఓకే.
వచ్చే వానాకాలం సీజన్లో నాకు పదిహేను ఎకరాలు ఉంది. నేను వేరే వరి పెట్టినా కానీ అది దోమకాటు మెడ విరుపు వచ్చింది, వడ్లు దిగుబడి రాలే.
ఉమ్. ఉమ్.
ఈ వచ్చే వానాకాలం సీజన్లో కూడా నాకు ఉన్న పదిహేను ఎకరాలు ఈ రకం పెట్టాలని నేను నిర్ణయించుకున్నాను.
ఓకే అండి.
వేరే రైతులు కూడా ఈ రకం పెట్టుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఓకే అండి.
ఈసారి చాలామంది రైతులు కూడా నష్టపోయారు వేరే రకం వాడుకొని.
ఉమ్.
వేరే రకం గింజ దోమకాటు మెడ విరుపు చాలామంది రైతులకు మెడ విరుపు ఇవన్నీ బాగా అది చేసింది.
ఓకే. ఉమ్.
ఇది ఈ రకం వెదర్ కూడా బాగా తట్టుకుంటుంది.
ఓకే. ఓకే అండి. Thank you. Thank you so much అండి.